1 year celebration కి ఎవరైనా కేక్ కట్ చేస్తారు, నేను చూడండి పల్లి పట్టి కట్ చేస్తున్నా.
తెలుగు సాంప్రదాయం ప్రకారం పల్లి పట్టి.
హాయ్ అండి, welcome to శ్రీవారి వెంటే శ్రీమతి ఛానల్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగున్నాము. మీరందరూ కూడా బాగుండాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొత్తగా ఈ వీడియో ఎవరైనా చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో వ్లాగ్ అయితే కంటిన్యూ చేద్దాము. ఏంటి పల్లీలు చూపిస్తుంది రేణుక అని అనుకుంటున్నారు కదా, ఏం లేదండి, పల్లీ పట్టి చేయడం కోసం అని చెప్పేసి ప్రిపేర్ చేస్తున్నాం అనమాట. అమ్మ ఉన్నారు కదా, సో పిల్లలకి కొంచెం స్నాక్స్ లాగా మాకు కూడా అందరికీ ఇష్టము, ఇంకా అందుకోసం అని చెప్పేసి చేస్తా అన్నారు. ఒక హాఫ్ కేజీ పల్లీలు తీసుకున్నాము. అవి దోరగా సిమ్లో పెట్టుకొని, స్టవ్ సిమ్లో పెట్టుకొని దోరగా వేగేంత వరకు వేయించుకుంటున్నాం అనమాట. పల్లీలు ఎప్పుడైనా అండి, అంటే మనం ఏదైనా కూడా హై ఫ్లేమ్లో ఎక్కువగా పెట్టుకున్నాం అనుకోండి, త్వరగా మాడిపోవడము అలా జరిగిపోతూ ఉంటాయి. సో పల్లీలు పట్టీకి ఏంటి అని అంటే ఇవి చాలా దోరగా వేయించుకోవాలన్నమాట. ఇంకా అలా వేయించుకుంటే ఏంటి అని అంటే క్రిస్పీ క్రిస్పీగా ఉంటాయి పప్పులు కూడా, మెత్తగా ఉండకుండా క్రిస్పీ క్రిస్పీగా ఉంటాయి. ఒక్కొక్కసారి పల్లీలు తేడా కూడా ఉంటుందండి, అంటే గ్రేడింగ్స్ ఉంటాయి కదా, ఫస్ట్ గ్రేడ్ సెకండ్ గ్రేడ్ పల్లీలు ఇట్లా గ్రేడింగ్స్ కూడా చేస్తూ ఉంటారు. సో మంచి క్వాలిటీవి అయితే టేస్ట్ చాలా బాగుంటాయి. కొన్ని పల్లీలు ఏంటంటే పాతవి అయినా అంటే ఎక్కువ రోజులు అయినవి కొంచెం చేదుగాను అందులో ఉన్న స్వీట్నెస్ అనేది తగ్గిపోతూ ఉంటుంది. కొత్త పల్లీలలో పల్లీలు తీయగా ఉంటాయి, చూడండి మీరు ఒకసారి ఎప్పుడైనా చెక్ చేసుకోండి. సో ఇక్కడైతే ఆల్మోస్ట్ వేయించేసుకున్నాం అనమాట, దూరగా వేయించేసుకున్నాము. ఇంకా 1 minute 2 minutes అట్లా ఉంచేసి ఆఫ్ చేసేసుకోవడమే. ఎప్పుడు కూడా మనం వేయించుకున్న కళాయిలో అలాగనే పల్లీలు ఉంచకూడదండి, అడుగు అన్నీ కూడా హీట్కి మాడిపోతూ ఉంటాయి. వేరే ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకోవాలి, వేరే బౌల్లో ఆర్ ప్లేట్లోకైనా షిఫ్ట్ చేసేసుకోవాలన్నమాట. అండ్ ఇంకోటి ఏంటి అంటే పల్లీలు వేడిగా కొంచెం వేడిగా ఉన్నప్పుడు పొట్టు తీయడం అనేది చేసుకుంటే ఈజీ అనమాట. సో చూసారు కదా, ఇక్కడ మేమైతే పల్లీలన్నీ కూడా పొట్టు తీసేసి నీట్గా డస్ట్ అంతా తీసేసేసుకున్నాం అనమాట. పల్లీ చట్నీకి కూడా పల్లి అంటే పొట్టు అనేది పడేయకుండా పల్లీ చట్నీ చేస్తే కూడా ఫైబర్ అనేది మనకి వస్తుంది. కాకపోతే పల్లీ పట్టీకి మనం అట్లా పొట్టు ఉంచి చేయలేమన్నమాట. ఇక్కడ హాఫ్ కేజీ పల్లీలు తీసుకున్నాం కాబట్టి హాఫ్ కేజీ బెల్లం తీసుకున్నాను. మమ్మీ ఏం చేశారంటే, అంటే నా దగ్గర స్క్వేర్ బెల్లం 2 పీసెస్ ఉన్నాయి, అందులో సగం యూస్ చేసింది ఉన్నది అని చెప్పేసి ఇంకా వేరే ముద్ద బెల్లం కూడా ఉంటే అది యాడ్ చేశారనమాట. ఇంకా అప్పటికప్పుడు చేస్తానన్నారని చెప్పేసి ఇంకా బయటికి వెళ్ళి తీసుకురావడానికి మాకు టైం లేకుండే.
సో ఇక్కడ ఒక మందం బౌల్ పెట్టుకున్నది. దాంట్లో ఏంటంటే కొన్ని వాటర్ అనేది యాడ్ చేయాలండి. ఎప్పుడైనా కూడా మనం బెల్లం పాకం పట్టుకునేటప్పుడు వాటర్ యాడ్ చేసి ఏంటంటే కరగడానికి ఈజీగా ఉంటుంది. ఇంకొకటి అడుగు అంటకుండా ఉంటుందన్నమాట. సో అప్పుడే అడుగు అంటేసింది అనుకోండి, అది ఇంకా ముదురు పాకంలాగా ఇట్లా మొత్తం మాడిపోతూ ఉంటుంది. సో ఇలా వాటర్ వేయడం వల్ల ఏంటంటే బెల్లం కరగడానికి ఈజీగా ఉంటుంది. మీలో ఎంతమందికి పల్లీ పట్టి అంటే ఇష్టము? పల్లి ఉండలు కానివ్వండి, పల్లి పట్టి కానివ్వండి, మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్స్ ద్వారా తెలియజేయండి. మా ఇంట్లో అయితే అందరం బాగా ఇష్టంగా తింటాము. ఎప్పుడైనా ఇలానే నేను స్టోర్ చేసుకొని పెట్టుకుంటాను పల్లీలు వేయించి. సో ఆకలి అవుతున్నప్పుడు కొన్ని పిల్లలకి అలా ఇస్తే బెల్లము పల్లీలు ఇట్లా వేయించినవి ఇస్తే వాళ్ళకు కూడా చాలా మంచిది. ఆడపిల్లలకి ఇంకా మంచిది. చిన్నప్పటి నుంచే వీళ్ళకి ఇలా బెల్లంతో వాళ్ళు పల్లీలు కానివ్వండి, బెల్లంతో కొబ్బరి, పచ్చి కొబ్బరి, పుట్నాలు, నువ్వులు ఇలా ఇస్తుంటే ఏంటంటే వాళ్ళకి హిమోగ్లోబిన్ పర్సంటేజ్ అన్నది పెరుగుతూ ఉంటుందన్నమాట. ఇంకోటి మెయిన్గా మన లేడీస్కి, ఉమెన్స్కి మోనోపాజ్ దాంట్లో మనం బ్లడ్ లాస్ అవుతూ ఉంటుంది కాబట్టి మన ఎవ్రీ మంత్ మనం అంటే కొంచెం ఎక్కువ క్వాంటిటీలోనే మనం హిమోగ్లోబిన్ పర్సంటేజ్ పెంచుకోవడం కోసం అని చెప్పేసి ఇలా పల్లి పట్టి కానివ్వండి, నువ్వుల ఉండ ఇవన్నీ కూడా తింటే చాలా మంచిది. సో ఇక్కడ బెల్లం అంతా కరిగిపోయింది చూడండి. ఫస్ట్ మేము ఏం చేసామంటే బెల్లం కరిగించుకొని వడగట్టుకున్నామండి. ఎందుకు అని అంటే అందులో డస్ట్ వస్తుంది. సో ఆ డస్ట్ అంతా కూడా పోయేలాగా జస్ట్ కొంచెం హీట్ అవ్వగానే వెంటనే వడగట్టుకోవాలన్నమాట. అందులో ఏమైనా అంటే బెల్లం చేసే ప్రాసెస్లో డస్ట్ అలా ఉంటుంది కదండి, సో అదంతా కూడా వచ్చేసింది బయటికి. ఇంకా ఇక్కడ మళ్ళీ బెల్లం అంటే బెల్లం పాకంని స్టవ్ మీద పెట్టుకొని హీట్ చేస్తున్నాం అనమాట. పాకం ముదిరేలాగా కాకుండా చెక్ చేసుకుంటూ ఉండాలండి. ఒక 5 to 10 minutes అయ్యే వరకు చెక్ చేసుకుంటూ ఉండాలి. సో ఇలాచీ పౌడర్ కూడా యాడ్ చేసేస్తున్నాము. మనము పాకం అంటే మనకి ఎలా కావాలి అనేది తెలుసుకోవాలి అనుకుంటే ఒక ప్లేట్లో వాటర్ తీసుకొని అందులో కొంచెం ఒక 1 or 2 drops వేస్తే దాన్ని ఇట్లా టచ్ చేసినాం అనుకోండి, సాగినట్టుగా ఉంటుంది. సో అప్పుడు మనకు తెలుస్తుంది ముదురుతుందా పాకము లేదా అనేది తెలుస్తుంది అనమాట. చూడండి ఇక్కడ చూపిస్తుంది మమ్మీ నాకు. బెల్లం పాకం ఎప్పుడైనా అంటే అరిసెలకు కూడా మనం బెల్లం పాకం పడుతూ ఉంటాం కదా, సో కొంచెం ముదిరిన పాకం అయిందనుకోండి గట్టిగా అయిపోతాయి. సో చెక్ చేసుకొని చూడాలన్నమాట. అండ్ ఇక్కడ కొంచెం నెయ్యి కూడా యాడ్ చేయమని చెప్పింది మమ్మీ. అంటే మమ్మీ చెప్తుంటే నేను చేస్తూ ఉన్నాను. ఎప్పుడైనా ఇలానే నేను కూడా ట్రై చేయొచ్చు కదా అన్నట్టుగా. యాక్చువల్ చెప్పాలంటే నాకు రాదండి, మమ్మీయే చేస్తారు ఎప్పుడు కూడా, లేదు అంటే అత్తయ్య గారు చేసి పంపిస్తారు. ఇంకొంచెం నెయ్యి వేయమని చెప్తే నేను యాడ్ చేస్తున్నాను.
ఇది ఫ్రెష్గా ఉంది చూడండి. మొన్న వీడియోలో నేను ఆల్రెడీ పెట్టాను నెయ్యి ప్రిపేర్ చేసింది అదే అన్నమాట. చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో, అసలు స్మెల్ కూడా చాలా బాగుంటుంది మా ఇంట్లో చేసిన, నేను ప్రిపేర్ చేసిన నెయ్యి. సో ఈ ప్రాసెస్ అంతా కంప్లీట్ అవ్వడానికి జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది అంతే అండి. చాలా సింపుల్, ఈజీ. నెక్స్ట్ టైం నేను చేయడం కోసమని దగ్గరుండి నేను అంతా నేర్చుకుంటున్నాను అనమాట. ఇది ఇంకా కొంచెం పల్చగా ఉంది, అది చూస్తూ చెక్ చేసుకుంటూ ఉన్నాము. ఇంట్లో పెట్స్ని పెంచుకున్న వాళ్ళు కూడా అండి, అంటే డాగ్స్ని అలా పెంచుకున్న వాళ్ళు కూడా ఇలా పల్లీ పట్టి తినడం వల్ల రోజు బెల్లం వీక్లీ వన్స్ అట్లా తీసుకోవడం ఇంపార్టెంట్ అంట. అంటే మాకు సజెస్ట్ చేశారనమాట. సో కెనెల్లో వాటి నుంచి ఏమన్నా హెల్త్ ఇష్యూస్ ఉన్నా రాకుండా ఉండడానికి, సో ఎప్పుడైనా కరిచినప్పుడు కానీ ఏదైనా అయినా కానీ ముందే ఈ ప్రికాషన్ లాగా యూజ్ అవుతుందంట. సో ఇక్కడ పాకం అయితే పట్టేసుకున్నాము, ఇంకా పల్లీలు యాడ్ చేసుకుంటున్నాము. సో ఒకేసారి పోయకూడదండి పల్లీలు, మమ్మీ కలుపుతుంటే నేను పైనుంచి పోస్తూ ఉన్నాను అనమాట.
దానికి నీళ్ళు పోయాలిగా నోటితో.
ఇది చల్లారిన తర్వాత గట్టిపడుతుంది. అప్పుడు మనం మనకి నచ్చినట్టుగా కట్ చేసుకోవచ్చు, లేకపోతే ఇట్లా రౌండ్గా బాల్స్ లాగైనా ఉండలు కానీ కట్టుకోవచ్చు అనమాట. వేడివేడిగా ఉన్నప్పుడు కట్టుకోలేమండి ఉండలు అనేది. సో అంటే చేసుకున్న అంతా కూడా పల్లి పట్టి మిశ్రమం అంతా కూడా ఇప్పుడు ఒక ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకుంటున్నాము. దీనికి ఏంటంటే ముందుగానే కొంచెం నెయ్యి అప్లై చేసేస్తే ఈజీగా ఉంటుంది, అంటుకోకుండా ఈజీగా మనం కట్ చేసుకున్నప్పుడు కానివ్వండి అలా ఈజీగా ఉంటుందన్నమాట. సో అంటే అది సపరేట్ అయిపోతుంది, గట్టిగా అతుక్కోకుండా సపరేట్ అయిపోతుంది. అందుకోసమనే ముందే ఒక ప్లేట్కి నెయ్యి అప్లై చేసేస్తున్నాను నేను ఇక్కడ. సో ప్రాసెస్ అయితే చాలా ఈజీగా ఉంది కదండి. కాకపోతే మనం బెల్లం పాకం పట్టుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలన్నమాట. అది లేత పాకం అయితే ఏంటంటే జారిపోతుంది, ముదురు పాకం అయితే గట్టిగా అయిపోతుంది. అలా కాకుండా మనకి ఎంత అయితే ఏ అంటే టైప్లో వస్తే మనకి పల్లి పట్టి అనేది మంచిగా ఉంటుంది అనేది ఇలా వాటర్ పెట్టుకొని చెక్ చేసుకుంటూ ఉండాలి.
1 ఇయర్ సెలబ్రేషన్ కి ఎవరైనా కేక్ కట్ చేస్తారు, నేను చూడండి పల్లి పట్టి కట్ చేస్తున్నా.
తెలుగు సాంప్రదాయం ప్రకారం పల్లి పట్టి. అది ఇంకా అట్లే ఉందన్న జ్యూస్.
ఆహా లేదు, చల్లారింది.
మా జషి చూడండి ఎటు చూస్తున్నాం, ఎప్పుడెప్పుడు కట్ చేస్తారా, ఎప్పుడెప్పుడు నోట్లు వేసుకుందామని. ఎమ్మి ఎమ్మిగా జషు రిష్విక.
ఆగలేదు, చల్లారాలి ఇంకా.
చల్లారాలి.
మన ఇష్టం అండి. పల్లి పట్టీని మనం అంటే రౌండ్ గా బాల్స్ లాగైనా తీసుకోవచ్చు, లేదు అంటే ఇలా స్క్వేర్ షేప్ లో కానీ మనకు నచ్చిన షేప్స్ లలో కట్ చేసుకోవచ్చు అనమాట.
ఇంకా ఆరలే కదా, కొద్దిసేపు ఆగి చేస్తే బెటర్ కదా.
అదే అదే
కొద్దిగా మొత్తం ప్లేట్ ప్లేట్ వస్తుంది. మంచిగా అట్లా తీయొచ్చు కూడా ప్లేట్ ప్లేట్లో.
ప్లేట్ వస్తేనా? ఆల్రెడీ చల్లగా అయితే అయిపోయింది మరి కంప్లీట్ గా.